Hi friends, welcome back to my channel Sweety Tinku official. ఇవాళ నేను చికెన్ ఫ్రై సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ అనేది చాలా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. సో ముందుగా నేను దానికోసం అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ అయితే మంచిగా వాష్ చేసేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం అండ్ హాఫ్ స్పూన్ పసుపు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఆ మసాలా మొత్తం పీసెస్కి కలిసేటట్టు అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా 5 మినిట్స్ పాటు అయితే మంచిగా నీట్గా ఆ మసాలా మొత్తం అంటుకునేలాగా అయితే కలిపేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా అయితే కలిపేసేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక 1 అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అండ్ 1 కప్ ఆఫ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను. అండ్ ఆ మసాలా కోసం అని చెప్పి మిరియాలు, జాపత్రి పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ బిర్యానీ ఆకు ఇవన్నీ నేను మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని దాన్ని అయితే ఒకసారి 2 మినిట్స్ పాటు అయితే గ్రైండ్ చేసేసుకోండి. ఇలా పౌడర్ అయ్యేదాకా అయితే గ్రైండ్ చేసేసుకోండి. సాఫ్ట్ పౌడర్ లెక్క అయితే కావాలి. సో ఇవన్నీ నేను పక్కకు పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసి ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కడిగి పెట్టేసుకున్న కరివేపాకు యాడ్ చేయండి. అండ్ అలాగే ఆనియన్స్ 1 కప్ ఆఫ్ ఆనియన్స్ వేసేసుకొని దాన్ని అయితే మంచిగా కలిపేసుకోండి. ఇలా నీట్గా ఫ్రై చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ పాటు అయితే లిడ్ పెట్టేసుకొని అయితే ఫ్రై చేసేసుకోండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆనియన్స్ అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే అయిపోతుంది. దాంట్లో అయితే నేను పుదీనా అండ్ అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోండి. చికెన్ అనేది ఒక మినిమం 30 మినిట్స్ అయితే మ్యారినేట్ చేసేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇక్కడ 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇదంతా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మంచిగా నీట్గా మిక్స్ చేసేసుకొని ఒక లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే కుక్ చేసేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. 10 మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ అనేది మంచిగా బాయిల్ అయిపోతుంది. దీని అయితే మంచిగా ఒకసారి నీట్గా కలిపేసేసుకొని ఇలా కలిపేసేసుకున్నాక ముందుగా మనం మసాలా ఏదైతే గ్రైండ్ చేసేసుకున్నాం చూడండి, ఆ మసాలా మొత్తం చికెన్లో అయితే వేసేసుకొని ఇలా వేసేసుకొని దాన్ని అయితే మంచిగా పీసెస్కి మసాలా అంటుకునేలాగా మంచిగా కలిపేసుకొని మిక్స్ చేసేసుకోండి. నేను ఇందులో మిక్స్ చేసేసుకున్నాక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసుకొని ఒక లిడ్ పెట్టేసుకుంటున్నాను. లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసేసుకుంటున్నాను. ఇలా 10 మినిట్స్ తర్వాత చూస్తే చికెన్ అనేది మంచిగా దగ్గరికి ఇలా ఫ్రై అయిపోయింది. సో ఇలా ఫ్రై అయిపోయిన చికెన్లో అయితే నేను కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకుంటున్నాను నీట్గా. సో చికెన్ అనేది మంచిగా రెడ్ కలర్ అయితే మంచిగా వచ్చేసి దగ్గరికి నీట్గా ఫ్రై అయిపోయింది. చూసారా, ఈ విధంగా అయితే కలర్ అయితే వచ్చేసింది. చాలా పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయింది. సో నేను కొంచెం ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకొని అయితే మంచిగా డెకరేట్ చేసేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే like, comment, share and subscribe చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ ఎలాంటి వీడియోస్తో రావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Until then, bye bye.